అందరికి నమస్కారం దాదాపుగా నా తరఫున మా పార్టీకి డెబ్బై ఐదు వేలు ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఏదో వాళ్ళ అభిమానాన్ని కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి చెప్పడం చేస్తూ ఉంది ఎవరు కూడా అదే అండి వెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు మీరంతా కూడా సం మీరు ఏ విధంగా కూడా వాళ్ళని ఏ విధంగా కూడా మీరు చచ్చిపోవద్దు చెప్పి చెప్పేసి చెప్పడం జరుగుతాం ఎందుకంటే ఏదో రకంగా రెచ్చగొట్టి మళ్ళీ ఇబ్బంది పట్టే పరిస్థితి చేస్తారు మీకు అందరు చాలా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మనం అధికారంలోకి ఉన్న ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలేదు ఎప్పుడు కూడా ఈరోజు అనుకోకుండా ఈ పరిణామాలు చూస్తూ ఉన్నాం రాష్ట్రంలోనే మన ఒక్కటే కాకుండా రాష్ట్రంలోనే ఈ విధంగా జరిగిందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం మళ్ళీ ఎందుకు ఇలా జరిగిందో అనేది కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉన్నా ఏదున్నా మేమున్నాం అధైర్యపడతాన్ని ఏదున్నా కూడా దేవ భగవంతుడు ఉన్నాడు మనం మీకు అందుబాటులో ఉంటాం ఎలాంటి సమస్య ఉన్నా మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది చాలామంది ఉండే పరిస్థితుల్లో చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా మహిళలు బాధపడుతూ ఉన్నారు ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మరి ఏం జరిగిందని కూడా జగన్ గా జగన్ మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు కూడా అర్థం కావడం ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా ఆయన కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితుంది ఏమన్నా ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం మనం అందుబాటులో ఉంటున్నాం అన్ని విధాలుగా పేద ప్రజలందరూ కూడా సాయ సహకారాలు అందిస్తున్నాం దాదాపుగా పదివేల మంది పట్టాలు ఇస్తాం వాసే గారు ఇచ్చినటువంటి పట్టాలు కూడా దాదాపు దాదాపుగా ఇరవైన్నర పట్టాలు ఒక అందజేస్తాం ఎక్కువ కూడా ఫ్రీగా ఇస్తాం ఏ రకంగా కూడా వచ్చిన వాళ్ళు కూడా ఏది లేదనుకోకుండా సహకారం పరిస్థితి చేశాం చాలామంది డెవలప్మెంట్ చేసాం ఏదన్నా మన వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం ఎందుకంటే ఇబ్బందుల్లో ఉంటారు బాధపడతా ఉంటారు మంతే అంతే అని చెప్పేసి పార్టీలకు అతీతంగానే పనిచేస్తాం ఇంత చేసినా ఈరోజు మరి ఏమైందో తెలియదు కానీ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం చూసినాం నిన్ననే సరే ఏనున్నా ఒకటే చెప్తా ఉన్నా పార్టీ కార్యకర్తలకి నాయకుడి అభిమానికి వేసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను నేనున్నా అని చెప్పేసి అదే అని చెప్పేసి ఏదున్నా మీకు అందుబాటులో ఉంటే పనిచేస్తా అని చెప్పేసి మనమంతా కూడా ఓపికతో ఉండే పరిస్థితి ఆలోచించుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతాం మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా ఏ విధంగా కూడా మనము గ్రామాల్లో రాజకీయం వేయలే గలాటలు పెట్టలే ఏది కూడా ఏ విషయంలో కూడా మనము అందరూ కూడా ఎలాంటి సమస్యలు రాదని చెప్పేసి కూడా ప్రయత్నం చేశారు ఎందుకంటే గ్రామాల్లో గ్రామాలు చెడిపోతాయి గ్రామాల్లో ఉన్న పరిస్థితి పీస్ఫుల్ గా ఉండాలని చెప్పేసి ఆలోచన చేశాం కానీ మనం అధికారం ఉందని చెప్పేసి ఎవరిని కూడా ఏది కూడా ఏ విధంగా కూడా మన వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమాలు కానీ చెప్పిన పరిస్థితి కూడా లేదు ఏనున్నా భగవంతుని తీర్పిది అంటే ప్రజలు తీర్పిది మనం ఏమి చేయలేం ప్రజా తీరుపుని మనం శుభ సాధించాల్సిందే ఈ విధంగా కూడా ఆలోచించే పని ఏం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే గెలుపుకోవటంలో దైవాధీనాలు మా చేతుల్లో ఉండు అలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా బాధపడకుండా ఏది జరిగినా గ్రామాల్లో మీరంతా కూడా ఏ విధంగా రెచ్చిపోకుండా ఉండండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా ఉన్నా చూద్దాం ఉన్నాడు ఇంకా ఏ విధంగా ఈరోజు ఎన్ని పథకాలు ఇస్తారు ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోతారు వాళ్ళు అనేది కూడా ప్రజలు తెలుస్తారు త్వరలోనే మరి మన ఓపికతో ఉంటే ఏమి పెద్ద ఐదేండ్లు పెద్ద సమస్య కాదు ఏదన్నా కూడా మంచి రోజులు వస్తాయి మళ్ళా మనకి మీ కుటుంబాలు కూడా బాగుంటాయి ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు ఎందుకంటే ఇంత ఆశ్చర్యం ఇది ఏ విధంగా ఏం జరిగిందనే అది చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయినాడో తెలియని పరిస్థితి ఇటలీకి పోయినాడా అమెరికాకి పోయినాడా లేకపోతే బ్రిటన్కి పోయినాడా ఎక్కడికి పోయినది కూడా బయటకు రాని పరిస్థితి ఏం జరిగిందో తెలియదు ఈవీఎం మిషన్లో ఏమైనా ఫాల్ట్ ఉందా లేకపోతే ఈఎం అనేది కూడా ఇంకా అంత చిక్కని పరిస్థితుంది ఇంత ధీమాగా ఉండే పరిస్థితి వాళ్ళు ఉన్నారంటే ఏదో రకంగా ఏదో సంథింగ్ జరిగిందని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతాం లేదా మార్పు కావాలనుకున్నారా అనేది కూడా మన వరకు ఏదైనా ఉన్నా ఆధువులకు మార్పు కావాలని అనుకోవచ్చాను రాష్ట్రం అంతా మార్పు కావాలని చెప్పేసి వాళ్ళు అనుకునే పరిస్థితి ఎవరు లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరికీ పేద ప్రజలందరికీ సహకారం ఇచ్చారు కాబట్టి మనకి మన బడ్జెట్లోనే ఎంత ఇవ్వగలుగుతారో అంత ఇవ్వగలిగిన పరిస్థితి ఉంది రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ విధంగా జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకోవడం జరుగుతూ ఉంది మేము కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఎవరో అయితే అనుకున్నది ఒకటే అయ్యింది ఒకటి అని చెప్పే పరిస్థితిగా ఉన్నారు ఏదున్నా నేను ఉంటాను అందుబాటులో ఉంటాను మేమంతా ధైర్యంగా ఉండాలా ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఓకేతో స్వానంతో ఉండాలని చెప్పేసి కూడా ప్రతి వారిని కూడుకుంటుంటూ ఎప్పుడు కూడా నేను వదిలిపెట్టి పరిస్థితి లేదు మన పని మనం చేసుకుంటా పోదాం